Andhra Pradesh రాజధాని అమరావతి నగర నిర్మాణ పనుల్ని పునఃప్రారంభించడంతో పాటు అమరావతిలో అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ హాజరు కానుండడంతో ఏపీ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు ప్రారంభించింది. 10 ఏళ్ల క్రితం అమరావతికి ప్రధాని మోదీ శంకుస్థాపన చేయగా పునఃప్రారంభం కూడా ఆయన చేతుల మీదుగానే జరగనుంది. ఏపీ రాజధాని అమరావతి పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం బాసటగా నిలవడంతో నిధుల సమీకరణ ఇప్పటికే ఓ కొలిక్కి వచ్చింది. ఏప్రిల్ 3వ వారంలోపు రాజధాని నిర్మాణ పనుల్ని ప్రధానమంత్రి చేతుల మీదుగా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాని పర్యటనపై సిఎస్ విజయానంద్ సమీక్షించారు. రాజధాని నిర్మాణ పనులను పునఃప్రారంభించడంతో పాటు ఇతర అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలకు ఈ నెలలో ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ అమరావతికి రానున్న నేపథ్యంలో అందుకు సంబంధించి చేయాల్సిన ఏర్పాట్లపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ప్రాథమిక సమీక్ష నిర్వహించారు. అమరావతిలో ప్రధాని పర్యటన ఖరారు కావాల్సి ఉంది. ఈలోగా సంబంధిత శాఖల పరంగా చేయాల్సిన ఏర్పాట్లపై ఇప్పటి నుండే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని సిఎస్ అధికారులను ఆదేశించారు. ఇటీవల P4 కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రాంతంలోనే ప్రధాని పర్యటన కార్యక్రమం ఉండే విధంగా ఆ ప్రాంతాన్ని 50 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో చదును చేయడంతో పాటు తగిన పార్కింగ్ తదితర ఏర్పాట్లు చేయాల్సి ఉందని, ఆ దిశగా ఇప్పటి నుండే తగిన కసరత్తు మొదలు పెట్టాలని సంబంధిత శాఖల అధికారులకు సిఎస్ సూచించారు. డీజీపీ, సిఆర్డీఏ అధికారులు, గుంటూరు జిల్లా కలెక్టర్, ఎస్పీ, వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ తదితర అధికారులు వెంటనే ఆ ప్రాంతాన్ని సందర్శించి ఒక సమగ్ర నివేదికను సిద్ధం చేయాలని సిఎస్ విజయానంద్ ఆదేశించారు. గతంలో రాష్ట్రంలో ప్రధానమంత్రి పర్యటనలో చురుగ్గా పనిచేసిన అధికారుల సేవలను పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు ఆయా అధికారుల జాబితాను సిద్ధం చేయాలని సిఎస్ విజయానంద్ అధికారులను ఆదేశించారు. ప్రస్తుత వేసవి దృష్ట్యా కార్యక్రమానికి వచ్చే వివిఐపి, విఐపీలు, ప్రజలు తదితరులు అందరికీ తగిన పూర్తి వసతులు కల్పించే విధంగా ఏర్పాట్లు చేయాల్సి ఉందని చెప్పారు. ప్రధాని పర్యటన ఖరారు కాగానే పూర్తి స్థాయిలో మరొకసారి శాఖల వారీ ఏర్పాట్లపై సమీక్షిస్తామని, ఈలోగా తగిన ప్రాథమిక కసరత్తు ప్రారంభించాలని సిఎస్ విజయానంద్ ఆదేశించారు. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి గతంలో మాదిరిగానే సింగపూర్ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వానికి పూర్తి సహాయ సహకారాలను అందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సింగపూర్ ప్రతినిధుల బృందంతో బుధవారం రాష్ట్ర సచివాలయంలో సిఆర్డీఏ, మున్సిపల్ శాఖ అధికారులతో కలిసి సమావేశమై పలు అంశాలను చర్చించారు. 2014, 2019లో అమరావతి ప్రజా రాజధాని నిర్మాణానికి సింగపూర్ ప్రభుత్వం ఒక కీలక భాగస్వామిగా ఉందని, అదే స్థితిని ప్రస్తుతం కూడా కొనసాగించాలని ఆకాంక్షించారు. ఈ ప్రభుత్వం తిరిగి అధికారానికి వచ్చిన రోజు నుండే అమరావతి రాజధాని నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. ఇప్పటికే అమరావతి రాజధానికి సంబంధించి కేంద్ర నిధులతో పాటు ప్రపంచ బ్యాంకు, హడ్కో, ఏడీబీ వంటి సంస్థలతో పెద్ద ఎత్తున నిధులు టైఅప్ చేసిందని, నిధులకు ఎలాంటి సమస్య లేదని పేర్కొన్నారు. ఈ నెలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి రాజధాని నిర్మాణ పనులను పునఃప్రారంభించేందుకు రానున్నారని సీఎస్ తెలిపారు. కావున గతంలో మాదిరే సింగపూర్ ప్రభుత్వం పూర్తిగా సహకరించేందుకు కృషి చేయాలని అన్నారు.
గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతో సమావేశం ఉన్నందున అన్ని అంశాలపై మరింత స్పష్టత వస్తుందని సిఎస్ విజయానంద్ చెప్పారు. రాష్ట్ర మున్సిపల్ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ మాట్లాడుతూ అమరావతి రాజధానిని శరవేగంగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని చెప్పారు. అమరావతి మాస్టర్ ప్రణాళికను గతంలోనే సిద్ధం చేయడం జరిగిందని గుర్తు చేశారు. అమరావతి రాజధానిని ప్రపంచంలోనే ఒక ఉత్తమ సస్టైనబుల్ అండ్ అత్యంత లివబుల్ సిటీగా నిర్మించేందుకు అన్ని ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలిపారు. అంతకుముందు AP CRDA commissioner K Kannababu power point presentation చేస్తూ 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో అమరావతి ప్రజా రాజధానిని నిర్మించేందుకు ఈ ప్రభుత్వం తిరిగి శరవేగంగా అడుగులు వేస్తోందని చెప్పారు. దానిలో భాగంగానే అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్, పలు ట్రంక్ రోడ్ల నిర్మాణం, ఇతర నిర్మాణాలు, సౌకర్యాల కల్పనకు సంబంధించిన పనులకు పెద్ద ఎత్తున నిధులు సమీకరించి పనులు చేపట్టేందుకు టెండర్లు పిలిచినట్టు కూడా వివరించారు. ఈ నెలలోనే ప్రధానమంత్రి సుమారు 1,00,000 కోట్ల రూపాయల పనుల పునఃప్రారంభం, పనులు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు శ్రీకారం చుట్టనున్నారని వివరించారు. ఇంకా పలు అంశాలకు సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను సింగపూర్ ప్రతినిధి బృందం దృష్టికి తెచ్చారు. సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధి డాక్టర్ ఫ్రాన్సిస్ చోంగ్ మాట్లాడుతూ గతంలో వలె అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించిన భాగస్వామ్యాన్ని తిరిగి పునరుద్ధరించేందుకు ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అన్ని విధాలా కృషి చేయనున్నట్టు తెలిపారు.